Good morning friends, welcome to our channel Ujwala studies. మరి మా ఛానల్లో మీకు డిఎస్సికి అవసరమైనటువంటి తెలుగు అండ్ సోషల్ ముఖ్యమైనటువంటి బిట్స్ను అందించడం జరుగుతోంది. మరి ఈ రోజున తెలుగులో డిఎస్సికి సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఇవ్వడం జరుగుతోంది. చూడండి, ఈరోజు ఫస్ట్ ప్రశ్న, తాపీ ధర్మారావు గారు విజయ విలాస ప్రబంధానికి ఏ వాక్య రాశారు? మరి తాపీ ధర్మారావు గారు విజయ విలాస ప్రబంధానికి ఒక వ్యాఖ్యను రాశారు. మరి ఏదది? హృదయ యోల్లాస. ఇది చాలాసార్లు డిఎస్సికి రావడం జరిగింది. అదేవిధంగా సెకండ్, చతుర్విధ కవితా నిర్వాహక సార్వభౌమ ఎవరి బిరుదు? చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌమ ఎవరి బిరుదు? ఆన్సర్ వచ్చేసి విజయ రాఘవ నాయకుడు. నెక్స్ట్ థర్డ్ బిట్, నీతులు భూతులు లోకఖ్యాతులురా అని ఖండితముగా చెప్పిన కవి ఎవరు? నీతులు భూతులు లోక ఖ్యాతులురా అని చెప్పేసి ఒక కవి చెప్పారంట. మరి ఆ కవి ఎవరు అంటే కవి చౌడప్ప. అదేవిధంగా నెక్స్ట్ బిట్, ఆశు కవిత ప్రవీణుడుగా చాటు కవిగా ప్రసిద్ధి చెందిన కవి. ఆశు కవిత ప్రవీణుడుగాను చాటు కవిగాను రెండు కూడా ప్రసిద్ధి చెందినటువంటి కవి కందుకూరి రుద్రకవి. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్, తొలి తెలుగు అచ్చ తెనుగు కావ్యం ఏది? తొలి తెలుగు అచ్చ తెనుగు కావ్యం ఏది? ఆన్సర్ వచ్చేసి యయాతి చరిత్ర. నెక్స్ట్, యయాతి చరిత్ర కృతిపతి ఎవరు? మరి ఈ యయాతి చరిత్రను కృతిపతి ఎవరంట? అమీర్ ఖాన్. మరి ఇతనెవరు? ఇబ్రహీం కుతుబ్ షాకు సామంతరాజుగా ఉన్నటువంటి అమీర్ ఖాన్కు యయాతి చరిత్రను మరి అంకితం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, కవికర్ణ రసాయనంనకు గల మరొక పేరు. కవికర్ణ రసాయనంకు ఉన్నటువంటి మరొక పేరు ఏది? మాంధాతృ చరిత్ర. మాంధాతృ చరిత్ర. మరి ఇవన్నీ కూడా మనకు డిఎస్సి బిట్స్కి వచ్చేటువంటి ముఖ్యమైనటువంటివి. మరి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ బిట్, సుగ్రీవ విజయంలోని ప్రధాన ఇతివృత్తం. మరి సుగ్రీవ విజయంని ఎవరు రచించారు? కందుకూరి రుద్రకవి. మరి ఇతను రచించినటువంటి సుగ్రీవ విజయంలోని ప్రధాన ఇతివృత్తం ఏమి అంటే వాలివధ. అంటే వాలిని ఏ విధంగా చంపాడో దానికి సంబంధించినటువంటిదే ఈ సుగ్రీవ విజయంలో ఉన్నటువంటి ప్రధాన ఇతివృత్తం. నెక్స్ట్, అష్టదిగ్గజ కవులలో శూద్ర కవి ఎవరు? అష్టదిగ్గజ కవులు ఉన్నారు కదా మనకు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎనిమిది మంది. మరి వాళ్ళలో ఈ శూద్ర కవి ఎవరు? ఎవరు? భట్టుమూర్తి. భట్టుమూర్తిని ఇంకా ఏమని పిలుస్తారు అంటే రామరాజ భూషణుడు అని కూడా పిలుస్తారు. భట్టుమూర్తి అన్న రామరాజ భూషణ్ అన్నా కూడా ఒకరే. కాబట్టి అష్టదిగ్గజ కవులలో శూద్ర కవి ఎవరు అంటే రామరాజ భూషణుడు లేకపోతే భట్టుమూర్తి. ఓకే, నెక్స్ట్ రాధా మాధవ కవి ఎవరు? మరి రాధా మాధవ కవి ఎవరు? చింతలపూడి ఎల్లనార్యుడు. మరి ఈ చింతలపూడి ఎల్లనార్యునికి ఈ రాధామాధవ కవి అని ఎవరు బిరుదునివ్వడం జరిగింది అంటే శ్రీకృష్ణ దేవరాయలు. మరి ఇతను చేసినటువంటి రచనలు మనం చూసుకున్నట్లయితే రాధామాధవం, అదేవిధంగా విష్ణుమాయా నాటకం, అదేవిధంగా తారక బ్రహ్మ రాజీయం. మరి ఈ రాధామాధవం ఈ రచనను వచ్చేసి కృతిపతి ఎవరు అంటే అచ్యుత దేవరాయలు. అదేవిధంగా తారక బ్రహ్మ రాజీయం, మరి ఈ రచనను ఇతను శ్రీరామునకు అంకితం ఇవ్వడం జరిగినది. అంతేకాకుండా మరి అల్లసాని పెద్దనచే మరి రాయల ఆస్థానంలో పరీక్షించబడినటువంటి విద్వత్ కవులలో ఒకరే ఈ చింతలపూడి ఎల్లన నార్యుడు. సో ఫ్రెండ్స్, ఈ రోజున మరి తెలుగుకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ని ఇవ్వడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళా కలుద్దాం.